ఈ వీడియోలో APGLIకి సంబంధించి కొంత లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనకి నిధి వెబ్సైట్లో APGLI ట్యాబ్లో మనకి కొత్తగా ఆప్షన్స్ అని ఎనేబుల్ చేయడం జరిగింది. అవేంటంటే మనం వాలంటరీ ప్రీమియం ఎన్హాన్స్మెంట్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు. అంటే మనం ప్రీమియం పెంచాలనుకున్నప్పుడు ఆన్లైన్లోనే మనం ఈ ఆప్షన్ ద్వారా మనం ఆన్లైన్లో అప్లై చేయవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటనేది కూడా చూద్దాం. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఎన్హాన్స్మెంట్ ప్రపోజల్ను ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ సైట్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది చూద్దాం. ముందుగా మీరు నిధి వెబ్సైట్ ఓపెన్ చేయండి, nidhi.apcfss.in. ఇక నుంచి APGLIకి సంబంధించి అన్ని రకాల ఆప్షన్స్ కూడా ఈ నిధి పోర్టల్లోనే ఉంటాయి. మనం APGLI సైట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. నిధి సైట్లోకే మీరు లాగిన్ అవ్వండి. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క CFMS ID ఇస్తాము. నెక్స్ట్ గో మీద క్లిక్ చేయగానే పాస్వర్డ్ అడుగుతుంది. కొన్నిసార్లు మొబైల్కి OTP కూడా వస్తుంది. అవన్నీ చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అయిపోవాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ APGLIలోకి వెళ్ళాలి. ఇక్కడ మనకి ఇది ఎంప్లాయీ లాగిన్ కాబట్టి ఈ విధంగా APGLI employee అని చెప్పి కనిపిస్తుంది. ఇక్కడ మనం కొత్తగా ఎన్హాన్స్మెంట్ చేసుకున్నప్పుడు అప్పుడు మనం బాండ్ కొరకు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఈ ఆప్షన్ని యూజ్ చేయాలి, వాలంటరీ ప్రీమియం ఎన్హాన్స్మెంట్ ప్రపోజల్. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి మూడు రకాల ఆప్షన్స్ వస్తాయి. ఒకటి వచ్చేసరికి basic details, next nominee details, next preview and confirm. అంటే మూడు స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఫస్ట్ స్టెప్లో బేసిక్ డీటెయిల్స్, నెక్స్ట్ నామినీ, ఈ విధంగా 3 స్టెప్స్లో మనం ఈ అప్లికేషన్ ఆన్లైన్లో మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మన యొక్క డీడో గారికి వెళ్తుంది. ఆ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. దీంట్లో ఇక్కడ మనకి ఎంప్లాయీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది కొంత మనకి ఆటోమేటిక్గా చూపించేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మనం ఎడిట్ చేయలేము, జస్ట్ చెక్ చేసుకోవటం మాత్రమే. దీంట్లో పాలసీ నెంబర్ ఉంటుంది, ఎంప్లాయీ CFMS ID, employee పేరు, surname, father name, gender, designation, marital status, disability, pay scale, basic pay, date of birth, date of joining, date of retirement. అదేవిధంగా ప్రెజెంట్ మనకి శాలరీ ఏ అకౌంట్లో పడుతుందో ఆ bank account number, IFSC code, bank name, PAN number, mobile number, DDO code, DDO address, DDO designation. ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం మనకి డిస్ప్లే చూపిస్తుంది. జస్ట్ ఇది మనం చెక్ చేసుకోవటమే. మిస్టేక్స్ ఏమైనా ఉంటే మాత్రం ప్రెజెంట్ ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి డీటెయిల్స్ ఆఫ్ పాలసీ. దీంట్లో ప్రెజెంట్ అసలు ఇప్పుడు మనకి ఎన్ని బాండ్లు ఉన్నాయి అనేది ఇక్కడ మనకి ఎంతెంత ప్రీమియం చెల్లిస్తున్నాం అనేది నెక్స్ట్ సెక్షన్లో మనకు చూపిస్తుంది. ఇవి కూడా జస్ట్ చెక్ చేసుకోవడం మాత్రమే. నెక్స్ట్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. Are you in good health, దీంట్లో ఇక్కడ ఎస్ అని చెప్పి ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ నో అని చెప్పి ఇచ్చామంటే you are not eligible more than slab rate policy. కాబట్టి కంపల్సరీగా ఇక్కడ ఎస్ అని చెప్పి ఇవ్వాలి. ఇలా ఎస్ అని చెప్పి ఇస్తే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది అనమాట. Have you ever suffered from any of the diseases అంటే ఇక్కడ మనకి సెరిబ్రల్ కానీ, హార్ట్ కానీ, కిడ్నీ, లంగ్స్, క్యాన్సర్ వీటిల్లో ఏవైనా సరే డిసీజెస్తో మనం బాధపడుతున్నామంటే అని ఇలా మన క్వశ్చన్ అడుగుతుంది. ఇక్కడ మనం నో అని చెప్పి ఇవ్వాలి. Are you physically challenged అనేది ఆటోమేటిక్ ఇక్కడ మన యొక్క డేటాబేస్లో నుంచి మన బేసిక్ డీటెయిల్స్లో నుంచి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ have you availed medical leaves during the last 3 years అంటే లాస్ట్ 3 ఇయర్స్లో మెడికల్ లీవ్స్ పొందారా అని చెప్పి ఇక్కడ ఎస్ నో అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ మెడికల్ లీవ్స్ తీసుకొని ఎస్ఆర్లో కనుక ఎంట్రీ ఉన్నట్లయితే కంపల్సరీగా ఎస్ అని చెప్పి ఇవ్వాలి. అలా ఎస్ అని చెప్పి ఇస్తే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీరు ఆ మెడికల్ లీవ్స్ తీసుకున్నారు ఆ డేట్స్ ఇవ్వగానే ఇక్కడ నెంబర్ ఆఫ్ డేట్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నేమ్ ఆఫ్ the disease అంటే ఏ కారణం చేత మీరు ఆ మెడికల్ లీవ్స్ అనేది తీసుకున్నారు. ఇక్కడ చూపించినవి కాకుండా వేరే డిసీజెస్ అయితే అదర్ అని చెప్పేసి ఆ డిసీజ్ నేమ్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ మెడికల్ సర్టిఫికేట్ని కూడా ఇక్కడ బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి అప్లోడ్ అనేది చేస్తుంటుంది. ఇక్కడ మనకి ఎక్కువ ఎంట్రీస్ ఉండే అనుకోండి, ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేసేసేసి మనం ఇంకా నెక్స్ట్ ఇంకో కాలంని మనం ఈ విధంగా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్లస్ మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ ఇక్కడ కనుక మనం మెడికల్ లీవ్స్ ఏమి కనుక తీసుకోకపోతే ఈ లాస్ట్ 3 ఇయర్స్లో నో అని చెప్పి ఇవ్వాలి. అలా నో అని చెప్పి ఇవ్వగానే ఇక్కడ మనల్ని వెంటనే non availment of medical leave certificate issued by competent authority అంటే మన డీడీఓ గారి చేత ఆ మెడికల్ లీవ్స్ తీసుకోలేదు అని చెప్పేసి మనం non availment of medical leave సర్టిఫికేట్ని ఇక్కడ మనం ఒకటి అప్లోడ్ చేయాలి. ఆ సర్టిఫికేట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది మోడల్ ఎగ్జాంపుల్ సర్టిఫికేట్ అనమాట. ఈ సర్టిఫికేట్లో మన యొక్క వివరాలు ఇచ్చేసేసి ఇక్కడ డీడీఓ గారి చేత సిగ్నేచర్ తీసుకొని ఈ సర్టిఫికేట్ని మనం ఇక్కడ బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి అప్లోడ్ అనేది చేస్తుంటుంది. ఈ సర్టిఫికేట్ లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో డిస్క్రిప్షన్ నుంచి ఈ నాన్ అవైల్మెంట్ ఈ మెడికల్ లీవ్ సర్టిఫికేట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నో అని చెప్పివ్వగానే ఈ సర్టిఫికేట్ని కూడా కంపల్సరీగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ప్రపోజ్డ్ ప్రీమియం డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ మన యొక్క ప్రెసెంట్ బేసిక్ పే చూపిస్తుంది. నెక్స్ట్ స్లాబ్ రేటు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ మన యొక్క బేసిక్ పేలో మ్యాక్సిమం ఎంత తీసుకోవచ్చు అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. 50% ఆఫ్ బేసిక్ పే అంటే 11,215 అని చెప్పేసి ఈ విధంగా 50% మ్యాక్సిమం అమౌంట్ అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. నెక్స్ట్ మ్యాక్సిమం ఎలిజిబిలిటీ అమౌంట్ ఎంత పెంచుకోవచ్చు అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. అంటే ఆల్రెడీ ప్రస్తుతం చెల్లిస్తున్న ప్రీమియం అనేది 3000. ఈ 11,000లోంచి ఈ 3000ని మైనస్ చేస్తుంది.
అంటే మనకి మ్యాక్సిమం అనేది 11,215, దీంట్లోంచి 3,000 ఆల్రెడీ ఇప్పుడు మనం చెల్లిస్తున్నాం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీన్ని మైనస్ చేస్తే ఇంకా మనకి ఎంత మ్యాక్సిమం ఎలిజిబిలిటీ ఎంత ఉందంటే 8,215. ఈ వివరాలన్నీ కూడా ఇక్కడ మనకి ఆటోమేటిక్గా ఇవన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ప్రెజెంటు ఎంత ప్రపోజ్ చేస్తున్నాము అంటే ఎంత ఎన్హాన్స్మెంట్ చేస్తున్నాము, మంత్లీ ప్రీమియం ఎంత ఉండాలనుకుంటున్నాము అనేది ఇక్కడ మనం ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ సపోజ్ ఇక్కడ మనం ఒక 1000 ఇచ్చామనుకోండి, ఇక్కడ ఆటోమేటిక్గా total premium proposed to be recovered అని చెప్పేసి ఇక్కడ పెరుగుతుంది. అంటే మొదట్లో ఇక్కడ ఏమీ లేదు, ఏమీ లేనప్పుడు ఇక్కడ 3000 ఉంది. ఇది ఇప్పుడు ప్రెసెంట్ మంత్లీ ప్రీమియం అనేది కట్ అవుతుంది. ఇప్పుడు మనం పెంచగానే ఇక్కడ 1000 పెంచగానే ఆటోమేటిక్గా ఇది కూడా పెరుగుతుంది. అంటే ప్రపోజ్డ్ ప్రీమియం అనేది ఎంత అంటే మనం ఇప్పుడు ఈ అమౌంట్కి సంబంధించి మనం ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేసుకుంటాం అనమాట. ఈ విధంగా ఈ వివరాలన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కాబట్టి ఇక్కడ మనం ఎంత పెంచాలనుకుంటున్నామో ఆ అమౌంట్ ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ మంత్లీ టోటల్ చూపిస్తుంది. ఫైనల్గా ఏం చేయాలంటే సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ప్రపోజల్ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది సెకండ్ స్టెప్ అనమాట, నామినీ డీటెయిల్స్. ఇక్కడ ప్రస్తుతం నామినీ డీటెయిల్స్ ఫస్ట్లో ఏమీ ఉండవు. ఇక్కడ మనం నామినీని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేయడానికి ఇక్కడే యాడ్ ఆర్ అప్డేట్ డీటెయిల్స్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. అంటే మన యొక్క APGLI సంబంధించి నామినీ ఎవరు, ఇన్ కేస్ ఏదైనా జరిగితే అని చెప్పేసి ఇక్కడ మనం నామినీని యాడ్ చేయాలి. దాని కొరకు యాడ్ మీద క్లిక్ చేయాలి. అక్కడ నెక్స్ట్ రిలేషన్ అడుగుతుంది. ఇక్కడ మనం ఎవరినైతే నామినీగా యాడ్ చేయాలనుకుంటున్నామో వారి యొక్క రిలేషన్ ఇస్తాము. ఇక్కడ మనం ఫస్ట్ టైం ఒకరిని యాడ్ చేస్తుంటే 100% చూపిస్తుంది. అదే నెక్స్ట్ ఇంకొకరిని యాడ్ చేస్తే అప్పుడు ఆ పర్సంటేజ్ అనేది మారుతుంది. అంటే మనల్ని అడుగుతుంది ఎంత పర్సంటేజ్ అనేది. ఒకరే ఉన్నారు కాబట్టి ఇక్కడ 100% చూపిస్తుంది. ఈ షేర్ని కూడా మనం పంచాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు స్పౌజ్ అని చెప్పి ఇచ్చా కాబట్టి ఆ స్పౌజ్ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఈకేవైసీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈకేవైసీ మీద క్లిక్ చేయగానే బయోమెట్రికా లేదంటే ఆధార్ ఓటీపీ అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఇచ్చా కాబట్టి ఏ ఆధార్ అయితే ఇచ్చామో ఆ ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే అదే బయోమెట్రిక్ అనుకోండి, మనం బయోమెట్రిక్ డివైస్తో మనం ఆథెంటికేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆధార్ ఓటీపీ ద్వారా కానీ బయోమెట్రిక్ ద్వారా కానీ మనం ఈకేవైసీని కంప్లీట్ చేయాలి. ఇక్కడ నేను ఆధార్ ఓటీపీ అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. అప్పుడు నెక్స్ట్ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మన మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఆధార్కి లింక్ అయిన మొబైల్కి. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు సక్సెస్ఫుల్లీ ఆథెంటికేటెడ్ అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఆ నామినీ యొక్క వివరాలు కూడా వస్తాయి. Name, date of birth, gender, nominee photo వస్తుంది ఇక్కడ.
ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే "Are you sure want to confirm" అంటుంది. ఎస్ అనాలి. నామినీని యాడ్ చేసి ఈ కేవైసీ కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు నామినీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ మనకి ఈ కేవైసీలోంచి వచ్చేస్తాయి. Next date of birth document, ఇక్కడ మనం ఆ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి డాక్యుమెంట్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ మన వద్ద ఇక్కడ చూపించినట్లు అంటే బర్త్ సర్టిఫికేట్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, సర్వీస్ ఫోటో ఐడెంటిటీ కార్డు అనేది గవర్నమెంట్ ఆరు స్టేట్ గవర్నమెంట్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే ఫోటో ఐడెంటిటీ కార్డు ఏమైనా ఉంటే మనం ఇవ్వచ్చు. ఇక్కడ చూపించిన వాటిల్లో మన వద్ద ఏదైతే అవైలబుల్గా ఉందో వాటిని ఇక్కడ మనం ఇవ్వచ్చు అనమాట. అంటే 10th class certificate కూడా ఇక్కడ మనం ఇవ్వచ్చు. ఇక్కడ మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో దాన్ని ఇక్కడ మనం అప్లోడ్ చేయమంటుంది. డేటా అంటే ఇక్కడ డాక్యుమెంట్ ప్రూఫ్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఆ నామినీకి సంబంధించి mobile number, father name, next date of marriage, ఆ నామినీ కనుక ఎంప్లాయ్ అయ్యారు అనుకోండి, ఇక్కడ మనం ఇది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎంప్లాయ్ కేటగిరీ, ఒకవేళ ఎంప్లాయ్ కాకపోతే దీన్ని చెక్ చేయకూడదు. అప్పుడు నాన్ ఎంప్లాయ్కి సంబంధించి వివరాలు వస్తాయి. ఏదైనా ప్రొఫెషనల్లా, ప్రైవేట్ ఎంప్లాయా, బిజినెస్సా, అన్ఎంప్లాయిడ్. అదే ఎంప్లాయ్ అని చెప్పించాం అనుకోండి, అప్పుడు ఎంప్లాయ్కి సంబంధించిన ఆప్షన్స్ వస్తాయి. అంటే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయా, లోకల్ బాడీనా, ఈ విధంగా ఆ ఎంప్లాయ్ టైప్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ స్టేట్ గవర్నమెంట్ అన్నాం అనుకోండి, ఏపీ స్టేట్ గవర్నమెంట్, ఆ ఎంప్లాయ్కి సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఆ సిఎఫ్ఎంఎస్ ఐడి ఇవ్వగానే ఆ ఎంప్లాయీకి సంబంధించి ఆటోమేటిక్గా డిపార్ట్మెంట్ ఏంటి, డిజిగ్నేషన్ ఏంటి కూడా అక్కడ వచ్చేస్తుంది. నెక్స్ట్ బ్లడ్ గ్రూపు, అదేవిధంగా డిజేబిలిటీ ఏమైనా ఉన్నట్లయితే ఆ డిజేబిలిటీ. నెక్స్ట్ ఇక్కడ షేర్ని మనం ఒకరే ఉంటే మనం 100% ఇచ్చేయవచ్చు. ఇచ్చేసేసి ఫైనల్గా మనం సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ నామినీ వివరాలు అనేవి సేవ్ అవడం జరుగుతాయి. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే "Are you sure want to save" అంటుంది. ఎస్ అంటాము. ఇంతటితో మనకి సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఈ విధంగా నామినీ వివరాలు అనేవి ఇక్కడ మనకి యాడ్ అయిపోతాయి. ఒకవేళ డిలీట్ చేయాలనుకుంటే మనం యాడ్ చేసిన డిలీట్ చేసుకోవచ్చు, no problem. Save and next మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ సెక్షన్కి వెళ్తుంది. ఇది ప్రివ్యూ అండ్ కన్ఫర్మ్ అనమాట. ఈ ప్రివ్యూ అండ్ కన్ఫర్మ్లో ఇప్పుడు మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం కనిపిస్తుంది. అంటే స్టెప్ 1లో కనిపించిన బేసిక్ ఇన్ఫర్మేషను, స్టెప్ 2లో ఉన్నవి, అదేవిధంగా స్టెప్ 3 అనేది ఇప్పుడు వస్తుంది. దీంట్లో ఇక్కడ మనం డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మూడు రకాల ఆప్షన్స్ ఉంటాయి. పాలసీ అకౌంట్ వ్యూ అని, దీని మీద క్లిక్ చేస్తే మన యొక్క పాలసీ వివరాలు, అంటే మనకి ఎన్ని బాండ్లు ఉన్నాయి అనేది టోటల్ కనిపిస్తుంది. ఎంతెంత ప్రీమియం కట్ అయింది, ఆ ప్రీమియం డీటెయిల్స్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తాయి. జస్ట్ చెక్ చేసుకోవటమే. నెక్స్ట్ షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్, దీంట్లో ఇప్పటి వరకు అంటే మనం ఫస్ట్ అపాయింట్మెంట్ దగ్గర నుంచి అంటే మనకు ఫస్ట్ ప్రీమియం ఎప్పుడైతే కట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 2024 జనవరి వరకు ప్రెజెంట్ మనకు చూపిస్తుంది. ఈ మొత్తం వివరాలు కూడా మనం ఈ ఆప్షన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్ ద్వారా మన యొక్క ప్రీమియం నెల నెల మొత్తం డీటెయిల్డ్గా తెలుసుకోవచ్చు అనమాట, అన్ని సంవత్సరాలకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ మీరు ఈ అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఐడెంటిఫై చేసి ఉన్నట్లయితే మీరు క్వరీ పెట్టాలనుకోండి, ఎంప్లాయీ క్వరీ మీద క్లిక్ చేయాలి. దీంట్లో సబ్మిట్ సర్వీస్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మన టైప్ ఆఫ్ ఇష్యూ వద్ద మిస్సింగ్ క్రెడిట్స్ ప్రాబ్లం ఉందా, లేదంటే పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే అదర్స్, ఈ విధంగా ఈ టైప్ ఆఫ్ ఇష్యూని మనం సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ ప్రాబ్లం అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ నెక్స్ట్ లెవెల్ వరకు వారు ఆన్లైన్లో సెర్చ్ చేస్తారు. ఈ విధంగా ఈ ఎంప్లాయీ క్వరీ ఫామ్ ద్వారా మనం ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసుకున్నట్లయితే మనం సబ్మిట్ చేయకుండా అప్లికేషన్ని ఈ క్వరీ పెట్టేసి మనం వదిలేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అంతా ఓకే బాగుందనుకోండి, submit with e sign or digital sign అంటే ఆధార్ ఓటీపీ ద్వారా ఎంప్లాయీ ఈ అప్లికేషన్ని నెక్స్ట్ మన యొక్క డీడీఓ గారికి పంపిస్తారు. దాని కొరకు సబ్మిట్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనం సబ్మిట్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయగానే మన యొక్క అంటే ఎంప్లాయీ యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఆధార్ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ ఈ సైన్ సర్వీసెస్కి వెళ్ళటం జరుగుతుంది. అంటే ఇందాక ఉన్న జస్ట్ మనం నిధి పోర్టల్లో లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఇచ్చిన తర్వాత అప్పుడు మనకి ఆధార్ ఈ సైన్ సంబంధించి వివరాలు వస్తాయి. ఇక్కడ ఎంటర్ your Aadhaar number వద్ద మన యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి ఇక్కడ ఆధార్ ఓటీపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ సైన్ అనేది అవ్వగానే నెక్స్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఇక్కడ పైన pending files, approve files, rejected files, total number of request అని చెప్పేసి పైన మనకి కలర్స్లో ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో పెండింగ్ ఫైల్స్ అంటే ఏంటంటే మనం అప్లికేషన్ని మొదలుపెట్టి మధ్యలో ఆపామనుకోండి, అది పెండింగ్ ఫైల్ అవుతుంది. అదే అప్రూవ్డ్ ఫైల్ అనుకోండి, ఈకేవైసీ అంటే ఈ సైన్ అనేది కంప్లీట్ అయితే అప్రూవల్లోకి వెళ్తుంది. రిజెక్టెడ్ అంటే మన అప్లికేషన్ పెట్టిన తర్వాత డీడీఓ గారు రిజెక్ట్ చేస్తే రిజెక్ట్లోకి వెళ్తుంది. అసలు టోటల్గా ఎన్ని ఉన్నాయి అనేది అప్లికేషన్స్ అనేవి అక్కడ రిక్వెస్ట్లు మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనకి ప్రపోజ్డ్ ప్రీమియం ఎంత పెంచుకోవాలనుకుంటున్నాం అనేది వస్తుంది, స్టేటస్ చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెక్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే ఈ అప్లికేషన్ ఎవరికి వెళ్ళింది నెక్స్ట్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. అంటే నెక్స్ట్ లెవెల్ అనేది మన డీడీఓ గారు కాబట్టి మన యొక్క డీడీఓ గారి పేరు, ఆ సిఎఫ్ఎంఎస్ ఐడి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ విధంగా మనం స్టేటస్ను కూడా చెక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ అప్లికేషన్ అనేది మన యొక్క డీడో గారికి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ ఏం చేయాలంటే డీడో గారు ఈ అప్లికేషన్ని అప్రూవ్ చేయాలి ఈ సైన్ ద్వారా. దాని కొరకు డీడో గారు కూడా సేమ్ ఇదే నిధి పోర్టల్లో లాగిన్ అవుతారు. APGLI ఈ ట్యాబ్లోకి వస్తారు. వచ్చిన తర్వాత APGLI అనే దాంట్లో DDO activities అని చెప్పేసి కొత్తగా డీడో గారి యొక్క లాగిన్లో ఈ ఆప్షన్స్ని యాడ్ చేశారు. దీంట్లో వాలంటరీ ఎన్హాన్స్మెంట్ ప్రపోజల్ కాబట్టి దీనిని అప్రూవ్ చేయడానికి వాలంటరీ ఎన్హాన్స్మెంట్ ప్రపోజల్లోకి డీడో గారు వెళ్ళవలసి ఉంటుంది. దీంట్లో పెండింగ్ ఫైల్స్ 0 అని ఉందంటే ఎవరు ఏమి ఎలాంటి రిక్వెస్ట్ పెట్టలేదని అర్థం. అలా కాకుండా ఇక్కడ ఏమైనా పెండింగ్ ఫైల్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి నెంబరింగ్ కనిపిస్తే ఒక ఎంప్లాయ్ అప్లై చేసుకున్నాడు అని అర్థం అనమాట. అప్పుడు డీడో గారు దీన్ని ఓపెన్ చేసి దీన్ని ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ ప్రాసెస్ అప్లికేషన్ ఉంది కదా, ఆ ప్రాసెస్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ డీడో గారు ఆ అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఇందాక చూపించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఆ నామినీ డీటెయిల్స్ అంతా మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఫైనల్గా డీడో గారు ఇక్కడ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత ఫైనల్గా confirm and generate bond with e sign. Next ఇంకొకటి confirm and generate bond with digital sign, అంటే ఈ సైన్ డిజిటల్ సైన్ రెండింటి ద్వారా మనం ఈ వెరిఫై అనేది ఇక్కడ చేయాల్సి ఉంటుంది. మనం ఆధార్ OTP ద్వారా చేయాలనుకోండి డీడో గారు ఈ సైన్ మీద అంటే ఫస్ట్ ఆప్షన్ యూజ్ చేయాలి, confirm and generate bond with e sign, దీన్ని క్లిక్ చేయాలి. దీన్ని క్లిక్ చేయగానే నెక్స్ట్ ఆధార్ OTP అనేది డీడో గారికి వెళ్తుంది. ఆ ఓటీపీని ఇచ్చేసేసి సబ్మిట్ చేస్తే ఇక్కడ ఇన్స్టెంట్గా బాండ్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మనం అంటే ఎంప్లాయీ మనం ఆన్లైన్లో నిధి పోర్టల్లో మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయగానే నెక్స్ట్ డీడో గారికి వెళ్తుంది. డీడో గారు కూడా ఆ అప్లికేషన్ని అప్రూవ్ చేసి ఈ సైన్ ద్వారా కన్ఫర్మ్ చేస్తే బాండ్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా డీడీఓ లెవెల్లోనే మనకి ఇక్కడి నుంచి ఈ APGLI bonds అనేవి ఈ విధంగా జనరేట్ చేసుకోవచ్చు.